అందరికీ నమస్కారం అండి. సుబ్బు అన్న, thank you so much for this role. చాలా ఇంటెన్స్ రోల్ ప్లే చేశాను ఈ సినిమాలో. అండ్ నరేష్ అన్న, మీతో టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది ఆన్ సెట్స్. nani అన్న, so happy to see here, it's been long. And నేను ఈరోజు అలా నడుచుకుంటూ బౌన్సర్స్ ఎవరు నన్ను ఆపకుండా ఇక్కడ దాకా వచ్చి nani అన్నకు షేక్ హ్యాండ్ ఇచ్చి, నరేష్ అన్నకు షేక్ హ్యాండ్ ఇచ్చి అక్కడ కూర్చుంటున్నప్పుడు అనిపించింది ఎదుగుతున్నాను అని. Because ఎప్పుడన్నా కొన్నేళ్ల క్రితం ఎప్పుడన్నా ఇలా నరేష్ అన్నను కానీ లేకపోతే ఎవరినైనా కలుద్దాం అంటే బౌన్సర్ ఏ ఏ అని ఎవరన్నా ఇలా చూసేవాడిని. So I'm happy I'm here. And ఇక్కడికి నేను రావడానికి కారణమైన అందరి డైరెక్టర్స్కి అండ్ ప్రొడ్యూసర్స్కి, నాకు ఆపర్చునిటీ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా thank you so much. Thank you so much అండి. December 20th bachhala malli. ఈ మాట చెప్పేంత పెద్దవాడిని కాదు కానీ ఈ ట్రైలర్ చూసినప్పుడు నాకు ఒకటి అనిపించింది, ఒక హీరోని ఒక విలన్ని పెట్టేసి సినిమా తీయడం, అఫ్కోర్స్ విలన్ హీరో అందరూ ఉన్నారు కానీ సెల్ఫ్ రియలైజేషన్ అన్న కథ తీయడం చాలా కష్టం అనిపిస్తుంది. bachhala malli అన్న క్యారెక్టర్తో సినిమా తీసి చివరికి ఒక మనిషి మారినప్పుడు మాటలు కూడా రావండి, మౌనమే ఉంటుంది. అలాంటి కాన్సెప్ట్ ఒకటి తీసుకొని సినిమాగా కన్విన్సింగ్గా చెప్పడం చాలా కష్టం అనిపించింది. And thank you so much అన్న, సుబ్బు అన్న, for the opportunity. Thank you. Christmas Monday.
Thank you. Jayaram గారు, ప్లీజ్.